ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరుల, ఈనాడు చాలా మంది జీవితాల్లో కూడా అలాగే, చాలా మంది విశ్వాసుల జీవితాల్లో, చాలా మంది సంఘాలలో విశ్వాసులు అలాగే ఉన్నారు. వాళ్ళు మార్పు పొందవలసిన విషయాలు చాలా ఉన్నాయి. వాళ్ళకు వాళ్ళకు అనారోగ్యం బారిన ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, ఏదైనా ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అప్పుడు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించి, ఇదిగో నాలో ఈ పొరపాటు ఉంది, అందువల్ల నాకు ఈ శ్రమలు వచ్చాయి, ఇదిగో నేను వంకర మార్గంలో నడుస్తున్నాను, నిన్ను ఆయాసపరుస్తున్నాను, నిన్ను దుఃఖపరుస్తున్నాను, కాబట్టి ఇదిగో ఈ విషయంలో నేను మార్పు పొందుతాను, నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను పాపిని, నన్ను క్షమించి, ఇక నుంచి చేయను అని అంటారు. దేవుణ్ణి వేడుకుంటారు, కన్నీరు కారుస్తారు. ఇప్పుడు దేవుడు వాళ్ళని క్షమించి వదిలేసి వారిని ఆ కష్టాల నుంచి, ఆ బాధల నుంచి, ఆ సమస్యల నుంచి విడిపిస్తాడు. విడిపించి బాగా అయిపోయిన తర్వాత మరలా అదే పాపాన్ని కొనసాగిస్తూ అదే బాటలు నడుస్తూ ఉంటారు. హృదయం కఠినం చేసుకుంటారు, బండలాంటి హృదయాలు మరలా మారదు. మారినట్టే మారి మరలా అదే బాటలో బాగా అయిపోయిన తర్వాత అదే బాటలో నడుస్తూ ఉంటారు. మనల్ని మనమే కఠినపరుచుకుంటాం, మన హృదయాన్ని బండలాగా తయారు చేసుకుంటున్నాం. మనం ఎన్నో విషయాల్లో మార్పు పొందాలి, ఇంకా మారు మనసు పొందాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. పశ్చాత్తాపడాల్సినటువంటి సంగతులు మనం ఎన్నో ఉంచుకొని కూడా వాటిని పశ్చాత్తాపడుతున్నట్టు దేవుని సన్నిధిలో మనం ప్రతి ఆదివారం ఏడ్చి కన్నీరు గార్చి ఇక నుంచి అట్లా చేయని ప్రభు అని గట్టి స్ట్రాంగ్ డెసిషన్ తీర్మానాలు తీసుకొని మరలా కఠిన హృదయులై అలాగే ప్రవర్తిస్తుంటాం. అంటే మనలో ఉన్న పశ్చాత్తాపం కూడా నిజమైన పశ్చాత్తాపం కాదనమాట. అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను బట్టో, అనారోగ్యమును బట్టో, నీ పరిస్థితులను బట్టో దాని నుండి బయటపడటం కోసం మనం చేసిన యాక్టింగ్ అన్నమాట. మనలో ఉన్నటువంటి వేషధారణ అన్నమాట. మన హృదయం నిజంగా మారలేదన్నమాట. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చూస్తే రెండు మూడు అధ్యాయాల్లో మరి ఆ ఏడు సంఘాలకు రాసినటువంటి లేఖల్లో మనం ఎక్కడైనా చూడండి, ప్రతి సంఘానికి ఆయన చెప్పేటప్పుడు ఫస్ట్ వారి ఆ సంఘంలో ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్స్ ని చెప్తాడు ఆయన. నీలో ఈ మంచి ఉంది, ఈ మంచి ఉంది, ఇగో ఇలా నువ్వు చేస్తున్నావు, ఇలా సహనం కలిగి ఉన్నావు, ఇలా ప్రేమ కలిగి ఉన్నావు అనుకుంటూ వారిలో ఉన్న లోపాన్ని కూడా ఎత్తి చూపి ఏం చెప్పాడు తెలుసా? ప్రతి సంఘంలో ఆయన మీరు మారు మనసు పొందాలి, నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందాలి, నువ్వు మారు మనసు పొందాలని పదే పదే ఎందుకు చెప్తున్నాడంటే, ఇప్పుడు మారు ఇప్పుడు పౌలు గారు పత్రికలు చూడండి, మీరు ఏ పత్రిక అయినా చదవండి, పౌలు గారు పత్రికల్లో స్టార్టింగ్ లో ఏం రాస్తాడు? పరిశుద్ధ సంఘానికి అని రాస్తాడు. పరిశుద్ధులకు, పలానా ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకు, లేకపోతే ఫిలిప్పులో ఉన్న పరిశుద్ధులకు, దేవుని యందున్న ప్రజలకు అని వాళ్ళు పరిశుద్ధులు అని పిలిచి వారిని ప్రశంసించి వారికి గ్రీటింగ్స్ చెప్పిన తర్వాత లోపలి పేజీలోకి వెళ్తే వారిలో ఉన్న లోపాలన్నీ ఎత్తి చూపాడు. మరి లోపాలు ఉన్నప్పుడు పరిశుద్ధులు ఎలాగయ్యారు? పరిశుద్ధులను ఎందుకు పిలిచాడు అంటే పరిశుద్ధులు ఉన్నంత మాత్రాన చిన్న చిన్న లోపాలు పొరపాట్లు ఉండవని అర్థం కాదు. సంపూర్ణ సిద్ధిగా, సంపూర్ణ పురుషులు అయ్యేంత వరకు, సంపూర్ణ పరిశుద్ధులుగా మారేంత వరకు, సర్వ పరిపూర్ణతను సంతరించుకునేంత వరకు ఆ బాటలో నడుస్తున్నటువంటి వ్యక్తులు, ప్రాక్టీస్ చేసే వ్యక్తులు అన్నమాట. అందుకే వారిని పరిశుద్ధులు అని పిలుస్తున్నాడు. వారిలో ఉన్న లోపాలను చెప్తున్నాడు.
ఇప్పుడు మనమందరం మనకు మా మనం మా ఇప్పుడు నేనైనా మీరైనా ఎవరైనా మనం మారు మనసు పొందవలసిన సంగతులు మన జీవితాల్లో ఇంకా చాలా ఉంటాయి. కొంతమంది సెవెంటీ పర్సెంట్ మారు మనసు పొంది ఉంటారు, ఇంకో థర్టీ పర్సెంట్ విషయాలలో మారు మనసు పొందవలసి ఉంటుంది. కొంతమంది ఇంకో ట్వంటీ పర్సెంట్ విషయాలు, కొంతమందికి టెన్ పర్సెంట్ ఉండొచ్చు, కొంతమంది ఫైవ్ పర్సెంట్ కూడా ఉండొచ్చు, కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్, కొంతమంది సెవెంటీ పర్సెంట్ ఇంకా మార్చుకోవాల్సిన సంగతులు చాలా ఉంటాయి. సాధారణంగా హ్యూమన్ సైకాలజీ ప్రకారం మనం మనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే, మనల్ని ఎవరైనా గద్దిస్తే, మనల్ని ఎవరైనా తిడితే, మన మీద ఎవరైనా కోపపడితే వెంటనే అతను మంచోడు కాదని మనం వెంటనే తీర్పిచ్చేస్తాం. కానీ నీకు నిజంగా యథార్థమైన హృదయం ఉంటే నన్ను తిట్టడం, అతను నన్ను తిట్టడంలో న్యాయం ఉంది, నేను నిజంగా అతని పట్ల అలాగే ప్రవర్తించాను కాబట్టి అతను తిట్టడంలో తప్పే ఉంది, నన్ను గద్దించడంలో తప్పే ఉంది, అది న్యాయమే కదా అని నువ్వు ఆలోచించగలుగుతున్నావా? ఒకవేళ ఆలోచించలేకపోతే గుడ్డిగా నిన్ను వ్యతిరేకించే ప్రతి ఒక్కళ్ళు చెడ్డోడే, మంచోడు కాదు అని తీర్పు తీరుస్తున్నావంటే నువ్వు ఆ విషయంలో మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. నువ్వు ఇంటోళ్ళకు ఒక న్యాయం, పక్కింటోళ్ళకు ఒక న్యాయం, నీ కుటుంబంలో నీ సంఘంలో విశ్వాసులకు ఒక న్యాయం, పక్క సంఘంలో ఉన్న విశ్వాసులకు ఒక న్యాయం తీర్పు ఒక తీర్పు తీరుస్తున్నావు అంటే నీలో న్యాయం లేదని అర్థం. నీవు న్యాయం తీర్చే విషయంలో నీవు మారు మనసు పొందాలని అర్థం. మనం మారు మనసు పొందవలసిన సంగతులు మనం న్యాయంగా ఆలోచిస్తున్నామా, న్యాయంగా మాట్లాడుతున్నామా, న్యాయంగా ప్రవర్తిస్తున్నామా, న్యాయంగా మాట్లాడుతున్నామా? ఎవరైనా మనకు సత్యాన్ని చెప్పినప్పుడు మొండికేసి బండ హృదయం కలిగి దాన్ని తిరస్కరిస్తున్నాము గుడ్డిగా. నాకు తెలియదు కాబట్టి, నాకు ఒక కొత్త సంగతి చెప్పాడు కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అయి ఉంటుందని గుడ్డిగా దాన్ని తిరస్కరిస్తున్నావా? అయితే నీలో మూర్ఖత్వం ఉంది, నీలో సత్యం లేదని అర్థం, మంచి మనస్సాక్షి నీకు లేదని అర్థం. ఆ విషయంలో నువ్వు మారు మనసు పొందాల్సిందే, నేనైనా మారు మనసు పొందాల్సిందే. సత్యం మన ఎదుట ప్రత్యక్షమైనప్పుడు, మనల్ని సంపూర్తిగా లేఖనాధారాలతో వివరించినప్పుడు కూడా నేను ఎప్పటి నుంచో అదే నమ్ముతున్నాను కాబట్టి ఇప్పుడు కొత్తగా దీన్ని నమ్మాల్సిన అవసరం ఏంటి, నాకేంటి, నేను అదే నమ్ముతా అని నువ్వు అంటున్నావంటే నీలో ఉన్న మనసు సరైనది కాదని అర్థం. ఆ విషయంలో మారు మనసు అవసరం. ఇలాగా ఎన్నో విషయాల్లో మనం మారు మనసు పొందవలసి ఉంటుంది.